ఏలూరు నగరంలోని నలభై ఏడవ డివిజన్ బీడీ కాలనీ లునాని నగరంలో కేటాయించిన వెయ్యి గజాల స్థలంలో ఏలూరు తూర్పు కాపు విద్యా విజ్ఞాన అభివృద్ధి సంఘం భవన నిర్మాణానికి ఎమ్మెల్యే ఆళ్ల నాని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే ఆళ్ల నానికి సంఘం అధ్యక్షులు Lanka Venkata Rammohan Rao, chairman Gudideshi Srinivas, vice chairman Pinenti Mahesh, కార్యదర్శి అలిజింగి శ్రీనివాసరావు, సంఘం కోశాధికారి కారణం రామ్మోహన్, యువజన విభాగం అధ్యక్షులు అట్టాడ రామకృష్ణ, కార్యదర్శి సరిది రాజేష్, కోశాధికారి యాగంటి లక్ష్మణరావు, పంకా ప్రసాద్ తదితరులు పూలమాలలు వేసి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ కమ్యూనిటీ హాల్ వల్ల వేలాది మంది సంఘం వర్గీయులకు మేలు జరుగుతోందని, వారి సంతోషంలో భాగస్వామ్యం అవడం ఆనందంగా ఉందన్నారు. కమ్యూనిటీ హాల్ నిర్మాణంలో ఏమైనా ఇబ్బందులు గానీ సమస్యలు గానీ ఎదురైతే వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం అందజేస్తానని చెప్పారు. కమిటీ హాల్ నిర్మాణాన్ని వేగవంతంగా పూర్తి చేయాలని, ప్రారంభోత్సవానికి రాష్ట్ర నాయకత్వం కూడా వచ్చేలా చర్యలు తీసుకుంటానని చెప్పారు.
నాయకత్వం రావాల్సింది కోరుతున్నాం. డిప్యూటీ మేయర్ సుధీర్ బాబు గారిని రావాల్సింది కోరుతున్నాం. ఇడా చైర్మన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం, రావాల్సింది కోరుతున్నాం. అలాగే అందరూ కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అలాగే టవర్ అలాగే వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఆళ్ల నాని గారు అప్పుడే కుప్పల సంఘానికి సంబంధించి.
మనందరం కూడా.
పాటు భాగస్వామి కావటం ఇటువంటి ఒక మంచి కార్యక్రమంలో ఆశీస్సులతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని మనం చేసుకోగలుగుతా ఉన్నాం. ఏలూరు నడిబొడ్డున ఒక వెయ్యి గజాలు స్థలం మనం ఈ విధంగా మనం మనకి దొరకటం అనేది, ఎందుకంటే మన తూర్పుకాపు కమ్యూనిటీలో నేను ఎప్పుడు మన కొత్తపేట ప్రాంతానికి చాలా సందర్భాల్లో వస్తూ ఉంటాను. వచ్చినప్పుడు తూర్పు కాపులు అంటేనే పేదవారు చాలా ఎక్కువ ఉంటారు, మధ్యతరగతి వారు చాలా ఎక్కువ ఉంటారు, ధనవంతులు అనేది ఇది ఒకటి రెండు శాతం మాత్రమే ఉంటూ ఉంటారు. వారికి సంబంధించి చాలా ఇళ్లల్లో నన్ను పిలుస్తూ ఉంటారు మన ఇళ్ళకి, ఏ శుభకార్యాలకో ఏదన్నా నేను నన్ను పిలుస్తూ ఉన్నప్పుడు కూడా వారు పడే ఇబ్బందులు నేను చూస్తూ ఉండేవాడిని. బంధువులందరూ పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఆ సందులేమో చాలా ఇరుకు సందులు, చిన్న చిన్న ఇళ్ళు ఉంటాయి. అక్కడ పోనీ బయటికి వెళ్ళి ఏదైనా కళ్యాణ మండపం తీసుకుందామంటే కొన్ని లక్షలు అవుతూ ఉంటాయి. ఈ రోజుల్లో కళ్యాణ మండపం అంటే మనకు తెలియదే ఉంది, కొన్ని లక్షలు అవుతూ ఉంటాయి. ఈ విధంగా వారందరూ కూడా ఇటువంటి పరిస్థితుల్లోనే మన పెద్దలందరూ కూడా, మన గుడిదే శ్రీనివాసరావు గారు, మహేష్ గారు, రామ్మోహన్ గారు, మన బంకా ప్రసాద్ గారు, ఇటువంటి పెద్దలందరూ కూడా, మన లక్ష్మణరావు గారు, ఇలా ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. వారందరూ కూడా నా దగ్గరికి వచ్చి ఈ సమస్య గురించి నాకు చెప్పగానే నేను కూడా చాలా సంతోషపడ్డా. ఎందుకంటే ఏదో ఒకళ్ళకు, ఒక వ్యక్తికో, ఒక కుటుంబానికో మనం సేవ చేసేటువంటి కార్యక్రమం కాదు. ఏలూరులో ఉన్నటువంటి ఇన్ని వేల మంది ప్రజలకు సేవ చేసేటువంటి, వారికి సంతోషం కలిగించేటువంటి అవకాశం రావటం, ఆ కార్యక్రమాన్ని కూడా నా చేతుల మీదుగా ఇలా జరగటం నాకు ఆ భగవంతుడిచ్చిన ఒక అవకాశంగా నేను భావించాను.